హర హర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. జనవరి 27 మంగళవారం 2026 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేయాలనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు. మీ దగ్గర అప్పు తీసుకున్న వారి నుండి మీకు సమాచారం లేకుండా డబ్బు మీ ఖాతాలో జమ చేయబడుతుంది. ఇది మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మీ సరదా స్వభావం సామాజిక సమావేశాలలో మంచి పేరు పొందేలా చేస్తుంది. మీ ప్రియమైన వారికి ఈ ప్రపంచం ఒక చక్కని నివాస యోగ్యంగా ఉంటుంది. ఈ రాశిలో ఉన్న వాళ్ళు వ్యాపారస్తులకు పనికి సంబంధించిన అనవసర ప్రయాణాలు తప్పవు. మీది మిమ్మల్ని ఒత్తిడికి గురిచేస్తుంది. ఉద్యోగస్తులు ఆఫీసుల్లో గాసిప్ నుండి దూరంగా ఉండండి. అనవసర పనుల కోసం మీరు సమయాన్ని వృధా చేస్తారు. వైవాహిక జీవితాన్ని మెరుగ్గా మార్చుకునేందుకు మీరు చేస్తూ వస్తున్న ప్రయత్నాలు ఈరోజు మీ అంచనాలను మించి ఫలించి మిమ్మల్ని ఆనందపరుస్తాయి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఎల్లప్పుడూ శుక్రగ్రహాన్ని ఆకట్టుకోవడానికి చక్కగా ఇస్త్రీ బట్టలు ధరించుకోండి. ఉద్యోగ జీవితం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ శారీరక పటిష్టతకు పనికి వచ్చే క్రీడను ఆడటానికి, ఆనందించడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు స్త్రీలు పురుషుల వలన, పురుషులు స్త్రీల వలన సహాయ సహకారాలతో వ్యాపారంలో లాభాలను గడిస్తారు. మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి. మీ భాగస్వాములు మీ ఆలోచనలకు, ప్లాన్లకు సపోర్టివ్గా ఉంటారు. మీ ఉద్యోగానికి అంటి పెట్టుకొని ఉండండి. ఇతరులకు లెక్క చేయకండి. మీకు ఈరోజు సహాయపడుతుంది. లీగల్ విషయాలలో సలహా తీసుకోవడానికి లాయర్ దగ్గరకు వెళ్ళడానికి మంచి రోజు. మీ బిజీ స్కెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని అనుమానిస్తారు. కానీ చివరికి మాత్రం అతను లేదా ఆమె మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబానికి ఆనందం ఉండడం కోసం స్నానం చేసే నీటిలో కొంచెం పవిత్రమైన గడ్డిని వేసుకుని స్నానం చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీ ఆరోగ్యం గురించి ప్రత్యేకించి రక్తపోటు గల వాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండాలి. మీరు ఈరోజు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. కానీ వాటిని మీరు దాన ధర్మాలకు వినియోగిస్తారు. ఇది మీకు మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది. మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి. మీ చర్యలన్నీ దురాశతో కాదు, ప్రేమ, సానుకూల దృక్పథంతో నడవాలి. మీ ప్రేమ వ్యవహారం గురించి మీరు బిగ్గరగా అరిచి బయట పెట్టడం అవసరం లేదు. ఈరోజు మీరు హాజరు కాబోయే వేడుకలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవడం మర్చిపోతారు. కానీ ఈ రోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని అయితే కేటాయిస్తారు. ఈ రోజు మీరు కొత్త అలవాట్లను అలవాటు చేసుకుంటారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఇతరుల ప్రభావంలో పడి మీతో గొడవ పడతారు. కానీ మీ ప్రేమ, సహానుభూతి వల్ల చివరికి అంతా సర్దుమణుగుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం 7 రకాల తృణధాన్యాలు పక్షులకు పెట్టండి. అద్భుతమైన ఆరోగ్యం ఉంటుంది. ఈరోజు సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీ అనారోగ్యం మీకు సంతోషం లేకుండా చేస్తుంది. కుటుంబంలో సంతోషాన్ని నిలపాలి అంటే మీరు వీలైనంత త్వరగా కోలుకోవాల్సి ఉంటుంది. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు బహుకాలంగా చెల్లించని ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల అనేది మీరు బహుకాలంగా చెల్లించని బకాయిలు, బిల్లులు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది. స్నేహితులతోనూ కొత్త వారితోనూ ఒకేలాగా మెలకువగా ప్రవర్తించండి. డేట్ ప్రోగ్రాం విఫలమైనందువలన నిరాశను ఎదుర్కొంటారు. భారీ భూ వ్యవహారాలను డీల్ చేసే స్థాయిలో ఉంటారు. అందరినీ ఒకచోట చేర్చి వినోదాత్మక ప్రాజెక్టులలో కలుపుకుంటూ పోతారు. ఈ రోజు మీకు అత్యంత అనుకూలమైన రోజు. మంచి భవిష్యత్తుకు మంచి ప్రణాళికలు రూపొందిస్తారు. అయినప్పటికీ సాయంత్రం చుట్టాలు రావటం వలన మీరు ప్రణాళికలు మొత్తం వృధా చేస్తారు. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో ఏదో షేర్ చేసుకోవడాన్ని మర్చిపోతారు. దాంతో ఆమె లేదా అతను మీతో గొడవ పడతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆప్యాయత చూపించడం, వితంతువులకు సహాయం చేయడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు సంపద, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీ చుట్టుపక్కల ఉన్న వారికి మీ సానుకూలత ప్రభావితం చేస్తుంది. మీ ఆర్థిక స్థితి మెరుగుపడినా కూడా బయటకు పోయే ద్రవ్యం మీ ప్రాజెక్టులను అమలు చేయడంలో అడ్డంకులు కలిగిస్తుంది. మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ ఆమోదించేలాగా చూసుకోండి. భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా పట్టింపు లేదు, ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమను నిరంతరం అనుభూతి చెందుతూనే ఉంటారు. సహ ఉద్యోగులతో మసిలేటప్పుడు తెలివి, ఉపాయం అవసరం. మీరు ఈరోజు మొత్తం మీ రూమ్లో కూర్చొని పుస్తకం చదవటానికి ఇష్టపడతారు. మీ జీవిత భాగస్వామితో కలిసి ఒక అద్భుతమైన రోజుగా ఈరోజు మిగులుతుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఉత్తర లేదా వాయువ్య దిశలో పువ్వులు, మనీ ప్లాంట్, కృత్రిమ జలాశయం లాంటివి ఉంచుకోండి. ఇంట్లో శాంతి, సామరస్యం ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే గ్రహచలనం రీత్యా అనారోగ్యం నుండి మీరు కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఆటల పోటీలలో పాల్గొనడానికి ఇది వీలు కల్పిస్తుంది. మీరు విద్యార్థులైతే, మీరు విదేశాలలో చదువుకోవాలి అనుకునేవారైతే మీ ఇంటి ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని నిరాశకు, బాధకు గురి చేస్తాయి. కూతురు అనారోగ్యం మిమ్మల్ని, మీ మూడ్ని కుంగదీస్తుంది. ఆమె తన అనారోగ్యాన్ని అధిగమించేలాగా, హుషారు పొందేలాగా మీ ప్రేమను అందించండి. ప్రేమకి ఉన్న శక్తి ఏంటంటే శక్తిని పునర్జీవించడంలో అమోఘమైనది. మీరు మీ ప్రేమైన వారితో బయటకు వెళ్ళి సరదాగా గడపాలి అనుకుంటే మీరు మీ వస్త్రధారణ పట్ల జాగ్రత్త తీసుకోండి. లేదు అంటే మీ ప్రియమైన వారి కోపానికి గురవుతారు. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నది ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈరోజు మీ బిజీ జీవితాన్ని వదిలేయండి. ఈరోజు మీ కొరకు తగిన సమయం దొరుకుతుంది. దానిని మీకు ఇష్టమైన పనుల కొరకు వినియోగించండి. పనిలో ఈరోజు ఇంటి నుంచి పెద్దగా సహాయం రాకపోవచ్చు. అది మీ జీవిత భాగస్వామిపై కాస్త ఒత్తిడి పెంచుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, కుటుంబం ఆనందం ఉండడం కోసం ఎరుపు గులాబీలను పెంచుకోండి. ఇంట్లో వాటిని జాగ్రత్తగా చూసుకోండి. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం, సంపద బాగానే ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే క్రీడల్లోనూ ఇతర అవుట్డోర్ కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా మీరు కోల్పోయిన శక్తిని పుంజుకుంటారు. ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుండి ఈరోజు ధనాన్ని తిరిగి పొందగలుగుతారు. స్నేహితులు, కుటుంబ సభ్యులు మీకు ఉత్సాహాన్ని అందిస్తారు. వేరే వారి జోక్యం వలన మీ స్వీట్ హార్ట్తో సత్సంబంధాలు దెబ్బతింటాయి. మీ ఉద్యోగం గురించి మాత్రమే ధ్యానం అనేది ఉంచినంత కాలం మీకు విజయం, గుర్తింపు అన్నీ ఉంటాయి. మీకు కావలసిన రీతిగా ఏవీ జరగని రోజులలో ఇది కూడా ఒకటి. ఈరోజు జీవిత భాగస్వామి మీకు తనలోని చెడ్డ గుణాన్ని చవి చూపించి నరకం చూపిస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, పేద యువకులకు చాక్లెట్లు పంపిణీ చేయండి. మీ ప్రియుడు లేదా ప్రేయసితో మంచి సంబంధాలు పెట్టుకోండి. ఈరోజు సంపద, కుటుంబం, ఆరోగ్యం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీ హాస్య చతురత ఒకరిని ప్రభావితం చేస్తుంది. ఈ కళను పెంపొందించుకోవాలని మీరు అతడికి జీవితంలో సంతోషం ఒక వస్తువును పొందడంలో రాదు, కానీ మన లోపల ఉండే భావన అని అర్థమవుతుంది. కనుక మిమ్మల్ని అనుసరిస్తారు. ఇంటి పనులకు సంబంధించిన వాటి కొరకు మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి కొన్ని ఖరీదైన వస్తువులను కొంటారు. దీని ఫలితంగా మీకు ఆర్థికంగా కొంత ఇబ్బందిగా ఉంటుంది. పోస్టు ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికి సంతోషాన్ని కలిగిస్తుంది. మీ ప్రియమైన వ్యక్తి చిరాకుకు గురవ్వడం జరుగుతుంది. ఇది మీ మానసిక ఒత్తిడిని మరింత పెంచుతుంది. ప్రముఖ వ్యక్తులతో కలిసి మాట్లాడటం వల్ల మీకు మంచి ఆలోచనలు, పథకాలు కలుగుతాయి. టీవీ, మొబైల్ ఎక్కువగా వాడటం వలన మీ యొక్క సమయం వృధా అవుతుంది. ఈరోజు మీ బెటర్ హాఫ్తో పడకపై మీరు చాలా చక్కని సమయాన్ని గడుపుతారు. కానీ తన ఆరోగ్యమే పాడవుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, డబ్బు నిరంతరం ఉండాలి అంటే గురువారాలలో అరటి పండు తినడానికి ప్రయత్నించండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీరు ఏదో అసాధారణమైన పనిని చేయగలిగేలాగా చేసిన మంచి ఆరోగ్యం పొందగలిగితే ఒక ప్రత్యేకమైన రోజు అవుతుంది. ఇతరులకి వారి ఆర్థిక అవసరాలకు అప్పు ఎవరు ఇవ్వకపోయినప్పటికీ మీరు వారి అవసరాలకు ధనాన్ని అప్పుగా ఇస్తారు. కుటుంబపు తప్పనిసరి మొహమాటాలు త్వరితమైన చర్యను అవసరమవుతాయి. ఇలాంటప్పుడు అలసట చూపిస్తే తర్వాత భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. ప్రేమికులు కుటుంబ భావనలను ఎంతగానో పరిశీలించి మన్నించుతారు. ఈ రోజు మీ కళాదృష్టి, సృజనాత్మకత ఎంతో మెప్పును పొందుతుంది. ఎదురు చూడనన్ని రివార్డులను తెస్తుంది. మీ సన్నిహితంగా ఉండే వారొకరు అంతుపట్టని మూడ్లో ఉంటారు. పక్కా అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజీ రోజులను మీ జీవిత భాగస్వామి మీకు గుర్తు చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పాత లేదా చిరిగిన పుస్తకాలు పారివేయండి. కుటుంబ జీవితం అనేది సజావుగా నడుస్తుంది. ఈ రోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. కుటుంబ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీకు మీరే మరింత ఆశావాహ దృక్పథం వైపుకు మోటివేట్ చేసుకోండి. అది మీలో విశ్వాసాన్ని, సరళతను పెంచుతుంది. కానీ అదే సమయంలో మీలోని వ్యతిరేక భావాలైన భయం, అసహ్యత, ఈర్ష్య, పగ, ద్వేషం ఇలాంటివన్నీ వదిలేయండి. ఎవరైతే అనవసరంగా ఖర్చులు చేస్తున్నారో వారు వారి ఖర్చులను నియంత్రించుకొని ఈ రోజు నుండి పొదుపు ప్రారంభించాలి. మీ విచ్చలవిడి ఖర్చుదారితనం వలన జీవన విధానం ఇంట్లో కొన్ని టెన్షన్లకు దారితీస్తుంది. కనుక బాగా పొద్దుపోయాక తిరగడం, ఇతరులపై బోలెడు ఖర్చు చేయడం మానుకోండి. ఈ రోజు గులాబీల పరిమళాలు మిమ్మల్ని ముంచెత్తనున్నాయి. ప్రేమ తాలూకు పారవస్యాన్ని అనుభూతి చెందండి. తగిన పరిజ్ఞానం ఉంటుంది. ఈ రాశికి చెందిన పిల్లలు రోజు మొత్తం ఆటలు ఆడటానికి మక్కువ చూపుతారు. తల్లిదండ్రులు వారి పట్ల జాగ్రత్త వ్యవహరించాలి. లేదు అంటే వారికి దెబ్బలు తగిలే ప్రమాదం ఉంటుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని నిజంగా అందమైన దానితో సర్ప్రైజ్ చేస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం శాంతియుతమైన కుటుంబ జీవితం కోసం 108 రోజులు గంగాజలాన్ని నిరంతరం ఇంటిలో వెదజల్లండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే వినోదం, కులాసాలు, సరదాలు నిండే రోజు అవుతుంది. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తి కలుగుతుంది. గృహంలో పరిస్థితులు సమస్యాత్మకంగా ఉంటాయి. మీరు కుటుంబ బాధ్యతలను అశ్రద్ధ చేయడం వారికి కోపానికి గురవుతుంది. ప్రేమ ఎప్పుడు ఆత్మ ప్రకాశమే. దాన్ని మీరు ఈ రోజు అనుభూతి చెందుతారు. ప్రముఖ వ్యక్తులతో కలిసి మాట్లాడటం వల్ల మీకు మంచి ఆలోచనలు, పథకాలు వస్తాయి. రాత్రి సమయంలో ఈరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళి ఇంటిపైన లేదా పార్కులో నడవటానికి ఇష్టపడతారు. అసలు బంధుత్వాలనే వదులుకుందామా అనేంతగా గొడవలు తరచూ జరుగుతూ ఉంటాయి. ఏమైనా అంత సులువుగా ఆ పని మీరు చేయరు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ఇష్టమైన దేవతకు పసుపు పూలు అందించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. కుటుంబ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే సాయంత్రం కొంచెం రిలాక్స్ అవ్వండి. మీరు ఇంతకు పూర్వం పెట్టుబడిగా పెట్టిన డబ్బు ఈరోజు మీకు ఆర్థిక ప్రయోజనాలను చేకూరుస్తుంది. ఇంటిలో పరిస్థితులు అంతా సంతోషకరంగా, నిదానంగా ఉండేలాగా కనిపించడం లేదు. గత కాలపు సంతోషదాయకమైన జ్ఞాపకాలు మిమ్మల్ని బిజీగా ఉంచుతాయి.
ఆఫీస్లో ఈరోజు మీదే కానుంది. మీరు ఆకస్మికంగా పనికి సెలవు పెట్టి మీ కుటుంబంతో సమయాన్ని గడుపుతారు. వైవాహిక జీవితపు మధురిమను ఈరోజు మీరు రెండు చేతులా చూస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ ఆప్యాయత కోసం మత సంబంధ సంస్థలకు బియ్యము, చక్కెర, పాలు వంటివి అందించండి. ఈరోజు సంపద అద్భుతంగా ఉంది. ఉద్యోగం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి పర్వాలేదు. ఆరోగ్యం, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి జనవరి 27 మంగళవారం 2026 రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి, అద్భుతమైన ఫలితాలు అనేది పొందండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి.